నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఎస్సీ బస్తీ ప్రజల ఆదరాభిమానులు తాను ఎప్పుడూ మర్చిపోలేనని, ఎస్సీ బస్తీ అభివృద్ధికి కృషి చేస్తూ వారికి అండగా ఉంటానని కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ అన్నారు. ఆదివారం ఎస్సీ బస్తీ సందర్శించడానికి వెళ్లిన కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ని హస్మత్పేట చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున బస్తీ మహిళలు, ప్రజలు ఘన స్వాగతం పలికి బ్యాండ్తో ఊరేగింపుగా బస్తీకి తీసుకెళ్లారు. బస్తీలో మహిళలు మంగళహారతులు ఇచ్చి పూల వర్షం కురిపించారు. బస్తీ ప్రజల ఆదరాభిమానాలు చూసి ఆయన ఒక్కసారిగా చలించిపోయారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బస్తీ పెద్దలు ఘనంగా సన్మానించారు. కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ మాట్లాడుతూ తనను ఎస్సీ బస్తీ ప్రజలు ఎంతో అభిమానం, ఆప్యాయత చూపించడం జీవితంలో మర్చిపోలేనని అన్నారు. ఈ కార్యక్రమంలో బస్తీ అధ్యక్షుడు గడ్డ నరసింహరావు, కార్యదర్శి బురి యాదగిరి, శంకరయ్య, సూరి, దేవేందర్, రాకేష్, పద్మలత, పోచమ్మ, సుమలత, పద్మ, గీత, జనార్దన్, శివ, మధు, సాయి కుమార్, పవన్, కరుణాకర్ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక పాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కట్టమించి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
జై తెలంగాణ. అసంపేట్ ఎస్సీ బస్తీ మిగతా అన్ని ప్రాంతాలకు ధన్యవాదాలు. అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, వేదికపైన పెద్దలు నరసింహన్న గారికి, శంకరన్న గారికి, సూర్యన్న గారికి, కిరణ్ గారికి, కబీర్ గారికి, గణేష్ అన్నకు, రాజన్నకు, తర్వాత సాజిద్ భాయ్, ఇంకా పేరు పేరున అందరూ మా యాదగిరి వచ్చిన అక్క చెల్లెళ్ళకు నమస్కారం. మన గత 3 సార్లు గెలిపించారు. 16 సంవత్సరాల సంది ఈ ప్రాంతంలో చాలా డెవలప్మెంట్ జరిగింది. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఎమ్మెల్యే గారు కృష్ణారావు గారు కూడా మన బోయినపల్లి ప్రాంతానికి ఎంతో డెవలప్మెంట్ జరిగింది. ఎందుకంటే బోయినపల్లి అనేది చాలా అసంపేట, బోయినపల్లి వెనుకబడ్డ ప్రాంతంలో ఇక్కడ కూకట్పల్లి చాలా దూరం ఉండే ప్రత్యేక దృష్టి పెట్టి మన చెరువు విషయానికి వచ్చినప్పుడు అయితే గతంలో మన చెరువులో మీకు తెలుసు, ఇప్పుడు మంచి వాకింగ్ ట్రాక్, చుట్టూ ట్రాకు, ఒక గుర్రం డెక్ అనేది కూడా దాన్ని మొన్నటి దాకా మనం ఇయర్లీ ఒక కాంటాక్ట్ ఉంటే ఇప్పుడు అయిపోయింది. దాని విషయంలో కూడా ఎల్లుండి ఎమ్మెల్యే గారు కూడా మేము కూడా మళ్ళీ వస్తున్నాం. గుర్రం డెక్ విషయంలో కానీ, గ్రేవ్ యార్డ్స్ కానీ, ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా తప్పకుండా మీకు తీర్చి మీకు ఏసుంటి సమస్య లేకుండా చూసుకున్న మా బాధ్యత ఉంటుంది. అలాగే యాదగిరి చెప్పడం జరిగింది, సీసీ కెమెరాని మొట్టమొదట 10 లక్షల రూపాయలు పెట్టి మీ ప్రాంతం అంతా కూడా సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. అది రిపేర్ అనేది కొద్దిగా మీ బస్తీ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే బాగా ఐడియా ఉంటుంది. ఎందుకంటే పెట్టేది మట్టుకున్న పని ఉంటుంది కానీ దాన్ని వెంటనే చూసేది మీరు నా దృష్టికి తీసుకొచ్చినా కానీ మీరు అందరూ కలిసి చేసుకున్నారు. ఎందుకంటే ఒక సీసీ కెమెరా అనేది ఒక 1000 మందితో సమానము. మన మహిళలకు కానీ మన పిల్లలకు కానీ ఇంకా ఏసుంటి ప్రాబ్లం జరిగినా కానీ చాలా కళ్ళ కట్టాడు చూపిస్తారు కాబట్టి అక్కడ సక్సెస్ఫుల్ కొట్టాం. అలాగే మరొకసారి ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఒక ఇదే కాకుండా ఇప్పుడు మన గణేష్ అన్న కానీ, సీనన్న కానీ, ఇటు సూర్యన్న కానీ మొత్తం కూడా అన్ని కూడా సీసీ కెమెరాలు పెట్టిస్తాం. ప్రతి గల్లీ కూడా సీసీ కెమెరాలు పెట్టించి అవన్నీ కూడా లైవ్ పోలీస్ స్టేషన్కి ఒకటి, ఇక్కడ కొంతమందికి కమిటీ చేసి ఇన్ఛార్జ్ ఇచ్చి అక్కడ ఇచ్చినట్టయితే ఏ చిన్న ప్రాబ్లం జరిగినా కానీ గంజాయి అనేది చాలా అసభ్యత చాలా ఎక్కువ ఉన్నది. దాని మీద లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని మ్యాక్సిమం తగ్గింది. ఇప్పుడు మనం ఇంకేం చేయాలంటే కుటుంబంలో కూడా ఇలా జరిగినప్పుడు పిల్లలు గంజాయి తాగిన తెలిస్తే మీరు డైరెక్ట్ గా నా దృష్టికి తీసుకొస్తే నేను సీఐ గారితో ఇంకొకరు తీసుకొచ్చి ఎవరంతో కూడా పట్టి వస్తుంది. ఎందుకంటే దాదాపుగా 1,00,000 మంది పాపులేషన్ బోయినపల్లి డివిజన్ మనం వచ్చిన వాళ్ళే చూడగలుగుతాం కానీ మన దాకా తీసుకొచ్చినానుకో తప్పకుండా సమస్యను పరిష్కరిస్తాము. ఎటువంటి చిన్న సమస్య అయినా కానీ మీరంతా కూడా ఒక కుటుంబ సభ్యులు లెక్కనే ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు. ఎందుకంటే 16 ఏళ్ల సంధి మీతో మాకున్న సన్నిహితం ఏంటంటే ఫ్యామిలీ ఎలా అయితే కలిసి ఉంటామో అట్లా ఇప్పటివరకు కలిసి ఉన్నాము, అలా కలిసి ఉన్నాము. ఇప్పుడు అన్న కమిటీ అని అడిగిండు, దానికి 15 లక్షలు మీద స్లాబ్ గురించి ఒక వారంలో కొబ్బరికాయ కొడతాం ఆల్రెడీ ఇచ్చాము. అలాగే మట్టి కూడా 5 లక్షల రూపాయలు కమిటీ అది కూడా శాంక్షన్ అయింది. ఈ 10 తారీఖు ఫస్ట్ వీక్ లో ఇవన్నీ కూడా చేద్దాం. డ్రైనేజ్ వ్యవస్థ అనేది దాన్ని కూడా మొత్తం అది కూడా శాంక్షన్ అవుతుంది. కొన్ని ఇక్కడ చెరువు పక్కన లో ప్రాబ్లం ఉండడంలో అది లెవెల్స్ కలవక వెనుక ప్రాంతంలో ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. దాన్ని కూడా ఎలా చేద్దామనేది ఒకటి చూసి ఆ లైన్ అంతా కూడా అక్కడ అభివృద్ధి అవుతుంది. చెరువు అనేది మీకు తెలుసు, వర్షం వచ్చినా ఏది వచ్చినా ఎన్ని నీళ్ళు ఉంటుందో, ఎంత మనకి ఎక్కడ దాకా వాటర్ వస్తుండే, ఇప్పుడు అంతా కూడా మనకు చాలా బాగా అయింది. ఒక దోమలది తీసేసినామంటే మన ప్రాంతం అంతా కూడా చాలా బాగుంటది. ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి 20 కోట్లతో ఎలా ఎవరు చిల్లర వాళ్ళు వచ్చి ఎన్నో మాటలు మారుతారు. ఈ 20 సంవత్సరాలు 15 సంవత్సరాల ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరు చేసినా పాపాన పోలేరు. ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి వచ్చి గుర్రం లెక్క ఉంది అది ఉందంటే 2 సంవత్సరాల సంది ఏం చేస్తున్నారు ప్రజలకు ఎరక. మన దగ్గర ఉన్నప్పుడల్లా ఏది కూడా పద్ధతి కూడా తీయించడం జరిగింది, చేయించడం జరిగింది. సొంతంగా కూడా ఏ విషయంలో అయినా కానీ ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ మన ఇంటి పబ్లిక్ లెక్క అందరూ కూడా కాపాడుకుంటూ వచ్చినాం. ఇక ముందు కూడా కాపాడుకుంటూ అందరూ కూడా కలుపుకొని తీసుకెళ్తాం. మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ. అలాగే కేబుల్ స్తంభాలు కూడా కొన్ని ఉన్నాయని చెప్పింది. మొన్న డిపార్ట్మెంట్ తో మాట్లాడడం జరిగింది. ఫస్ట్ వీక్ లో ఇవి కూడా కేబుల్స్ కానీ స్తంభాలు కానీ అవన్నీ కూడా మార్పిస్తా. ఇంకేమైనా టెంపుల్స్ కానీ ఇంకేమైనా డెవలప్మెంట్ చేసేది ఉంటే కూడా అన్నిటి కూడా పూర్తిగా సహకరించి, మనం గుడి కట్టుకోవడం కాదు, గుడి కట్టుకుంటే దానికి ధూపదీప నైవేద్యం ఉండాలి, ఒక పంతులు ఉండాలి, ఆ పంతులకు ఒక షెల్టర్ ఉండాలి. ఈ రోజుల్లో పంతులకు 20-25 వేలు పెట్టి తేవాలంటే కూడా చేయలేని పరిస్థితి. కాబట్టి పంతులు కూడా అకామిడేషన్ చూడండి, ఒక రూములు కట్టిద్దాం, ఏ గుడికుంటే ఆ గుడికి 2-3 గుళ్ళ కలిపి ప్రాంతం కంటే కూడా పంతులకు ఒక అకామిడేషన్ చేస్తే ఫ్రీగా వాళ్ళు మన గుళ్ళకు పూజలు చేస్తారు, ధూపదీప నైవేద్యం చేస్తారు. శివాలయం కూడా దాదాపుగా దానికి ఒక 1500 నుంచి 2000 గజాల జాగా కూడా కాంపౌండ్ కట్టిస్తున్నాము. చిన్న ప్రాబ్లం ఉంది, అది కూడా అతి త్వరలోనే సాల్వ్ చేసి అన్నిటికీ అన్ని కులాలు అన్ని వర్గాలు కూడా గత 15 సంవత్సరాల సంది ఎమ్మెల్యే గారు మేము ఎట్లా సేవ చేస్తున్నాము. ఇంతకుముందు కూడా మీ అందరూ కాపాడుకుని ఒక కుటుంబ సభ్యుల యొక్క మీకు చిన్న పెద్ద సమస్యలు ఏమున్నా కానీ తప్పకుండా తీర్పిస్తాం. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి అందరూ కూడా ఈ మీటింగ్ కాదు, ప్రతి ఒక్కరికి అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకి హృదయపూర్వక నమస్కారాలు. గిరిగారిని కూడా దాని గేటు కట్ట మీద నుంచి పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇట్లా వస్తే ఇక్కడ ఉన్న ఇల్లు అందరూ డిస్టర్బ్, ముంగట గుడి కూడా ఉంది, ఏదైనా పెళ్ళైనా ఏదైనా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎస్సీ గారితో మాట్లాడినాం. మన మొత్తం సర్కిల్ చేంజ్ అయిపోయింది. ఒక 15 రోజుల దాకా అధికారులు అందరూ కూడా ఇంకా రాలేరు. వచ్చినాక కంపల్సరీ కట్ట మీద నుంచి ఒక గేటు పెట్టించి ఆ గిరిగారిని అక్కడ వేస్తాం. ఎందుకంటే మన శ్రీధర్ భాయ్ గిరిధర్ భాయ్ అందరూ ఇన్నారు, దానికి సంబంధించిన వాళ్ళు కూడా అందరూ మన అంతా మన ప్రాంతం అంతా కూడా ఒక కుటుంబ సభ్యులు లేకుండా ఆ కులం వేరే ఈ కులం వేరే కాదు, ఎవరైనా చెప్తే వింటారు, చక్కగా చేసుకుంటాం. తప్పకుండా మనం ఒక ఐక్యత ఉండి ఒక మంచి పని గురించి అందరం కూడా నడుము బిగించి తప్పకుండా మీతో పాటు నేను ఉంటానని చెప్పి సభాముఖం మనవి చేస్తూ, అలాగే ఎల్లుండి ఎమ్మెల్యే గారు కూడా చెరువు విషయంలో కానీ కొన్ని గ్రేవ్యార్డ్ విషయంలో కూడా రమ్మని జరిగింది. అన్నగారు కూడా వస్తారు. వచ్చినప్పుడు మనం ఇంకేమన్నా మనకు ఉన్న సమస్యలన్నీ కూడా ఫస్ట్ అయితే ప్రతి గల్లీకి ఒక సీసీ కెమెరా పెట్టిస్తున్నా. అది మీరు ఒకసారి అలవాటు సీఎం పిలిపిస్తా. ఎందుకంటే మా పిల్లలు తాగుడుతారు చాలా ఖరాబ్ అవుతారు కాబట్టి, డ్రగ్స్ మిక్స్ తీసుకుంటారు కాబట్టి ప్రతి గల్లీకి సీసీ కెమెరా పెట్టిస్తే దాని ఒక కంట్రోల్ రూమ్ పెట్టుకొని అందరూ కూడా పరిశీలించారు. ఎందుకంటే ఒక్క మనుషులు కాదు, ప్రతి ఒక్కరు కూడా మనం దాని మీద చర్య తీసుకుంటే తల్లిదండ్రులు కానీ, అక్కచెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ, ఓ పిల్లగాడు తాగుతున్నట్టు ఎందుకని దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మన కుటుంబాలంతా కూడా బాగుంటాడు చూసుకునే బాధ్యత నాదుంటుంది. పెద్దగా దానికి మీరు అందరూ కూడా సహకరించాలి. ఏదైనా పని చేస్తున్నప్పుడు అన్న ఈ కెమెరా పెట్టించినాం, అది ఖరాబ్ అయింది వస్తలేదు, ఇమీడియట్గా చెప్తే దాన్ని రిపేర్ చేయకుంటుంది. అన్ని పైసలు పెట్టి చేయించాం కాబట్టి ఇంకా 10 లక్షలు కానీ 20 లక్షలు కానీ మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా సీసీ కెమెరాలతో ముందుగా సీసీ కెమెరాలు పెట్టిద్దాం, అలా కమిటీలు చేయిద్దాం. మిగతా ఏసుంటి సమస్యల్లో కూడా తప్పకుండా తీర్చి ఇచ్చేసాను సభ బంద్ చేస్తూ పెద్దలు మన ధైర్యాలు కూడా వచ్చింది వేదిక అందరూ కూడా ఓటు నమస్కారాలు. కొన్ని లేబర్ కార్డ్స్ కూడా చేయించడము, కొన్ని యూనియన్ వాళ్ళకు కూడా కొన్ని కార్డులు చేయించడము, ఏదైనా గరీబ్ వాళ్ళు ఉండి, ఎందుకంటే హెల్త్ విషయంలో కానీ ఏదైనా యాక్సిడెంట్ చనిపోతే కూడా 15 లక్షలు వస్తాయి, ఏదైనా ఉంటే కూడా యాదగిరి నా పింఛన్స్ ఏప్రిల్ వస్తాయమ్మా. వచ్చినప్పుడు కంపల్సరీ ఇంకేమైనా పెళ్లి ఉండి అన్ని కూడా కంపల్సరీ ఏప్రిల్లో చేయించి.
ఏడున్నావు నువ్వు? ఏడ అంటే ఇక్కడ రాగానే వదిలేసి ప్రాబ్లం చాలా. ఇక్కడ ముంగట చేరేస్తే నువ్వు రా, అది వదిలేసి.
కాబట్టి ఇప్పుడు మన ఏదైతే ఆ గిరిజన గురించి చెప్తున్నారో, ఎందుకంటే మన గొల్లకుమ్మ సోదరులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఒక కమిటీలు కట్టడం జరిగింది. అందరూ కూడా వీళ్ళు వాళ్ళని కాకుండా అందరూ ఒక కుటుంబ సభ్యులకు కూడా ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరి కష్టాలు వస్తే, ప్రతి ఒక్కరి ప్రాబ్లం వస్తే అందరూ కలిసి మెలిసి ఇది చేసుకోవాలి కులాలకు అతీతంగా. ఇంకేమైనా ఉంటే కూడా మళ్ళొకసారి ఏమైనా ప్రోగ్రామ్ ఉంటే పెట్టుకోండి. ఫస్ట్ మాత్రం అన్నిటికీ సీసీ కెమెరాలు పెట్టిస్తా, కమిటీలు శాంక్షన్ అయినాయి. ఇంకేమైనా చిన్న చిన్న ఉంటే కూడా తప్పకుండా నెలకోసారి ఏమైనా పెట్టుకున్నాం వచ్చి సభాముఖం చేసి అందరు కూడా
ఆ గేట్ గురించి ఒకసారి చెప్పండి సార్ గట్టిగా. మా ఆడవాళ్ళు అందరూ దాని గురించి ఉన్నారు ఇక్కడ.
తెలుగులో తెలుగులో చెప్పిన ఇంగ్లీష్ రాదు నాకు.
మళ్ళీ గట్టిగా చెప్పండి, ఎప్పుడు చెప్పిస్తున్నారు? వాళ్ళకి కాదు, ఇక్కడ వీళ్ళకు, లేడీస్ కు చెప్పండి.
ఇప్పుడే అందరికి వర్తిస్తుంది అది అందరికి.
వీళ్ళు
మన శ్రీధర్ భాయ్ ఎన్ని ఉన్నాడు అది కూడా చెప్పినా మాట్లాడతా, మాట్లాడి ఇది చేస్తా.
అదే చెప్పండి, గట్టిగా చెప్పండి.
రోజు చెప్పండి, నేను చెప్పినాక మళ్ళీ బాగుంటుంది. ఇక జై తెలంగాణ, అందరికీ నమస్కారం. Thank you అమ్మా, ధన్యవాదాలు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.